ఇదైతే పాలకూర. పాలకూరనైతే ఇట్లా ఉడికిచ్చాను నేను, ఆరిపోయింది. పొద్దున్న లెగవగానే వేసా, కొంచెం లైట్గా వేడిగా ఉంది. దీన్ని అయితే మనం మిక్సీ వేసుకోవాలి ఫస్ట్. ఇదైతే మిక్సీ పట్టుకుందాం ఫస్ట్. ఆ మిక్సీ పట్టిన దాన్ని దాంట్లో వేసి బాగా కలుపుకోవాలి పిండిని. అంతే, చాలా వెరైటీగా బాగుంటాయని కొత్తగా ట్రై చేశాను నేను. ఎప్పుడు ఒకే రకంగా ఎందుకని డిఫరెంట్గా ఫస్ట్ టైం నేను ట్రై చేస్తుంది పాలకూర చపాతీలు. పాలకూరని బాగా ఉడకబెట్టి మిక్సీ వేసి కలిపి కొంచెం చేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి నేను చేస్తున్నాను. మొత్తం కలిపాక పిండిని నానబెట్టాలి ఒక అరగంట. అరగంట నానాక టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని మూత పెట్టి పక్కనైతే పెట్టుకుందాం. ఈ లోపు అయితే మనం మటన్ తెచ్చాడు మా ఆయన ఈరోజు sunday అని. మటన్ అయితే నేను పొయ్యి మీద వేస్తున్నాను. ఇంకా కూర కూడా ఉడికిపోయింది. ఇంక లాస్ట్ మసాలా వేసి పక్కన పెట్టి ఇటు పక్క అయితే చపాతీలు కాల్చుకుంటున్నానండి. చపాతీ ఎప్పటిలాగా కాకుండా వెరైటీ చేసుకున్నా కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే ఈరోజు అంటే నాకు YouTube నుంచి డబ్బులు వచ్చాయి కదా, వాటికి నేను ఆమెను అడిగాను, గుళ్ళోకి ఏమైనా కావాలంటే చెప్పండి నేను చేస్తాను, నాకు YouTube నుంచి డబ్బులు వస్తే నేను ఇలా ఇవ్వాలనుకున్నానని చెప్పాను. తనైతే నైట్ వచ్చి నాకు రేపు ఉదయం నేను పందిరే ఇచ్చుకుంటాను, కొంచెం ఇబ్బందిగా ఉంది అని చెప్పింది. సరే అని ఈ పోతే నాకైతే ఐదు వేలు చాలు, మిగతా తర్వాత తీసుకుంటానని చెప్పి ఐదు వేలు తిప్పించుకొని వెళ్ళింది. తనైతే గుళ్ళో ఉంటుంది కదా, ఆ పందిరి అయితే అవసరం అంటే ఇప్పుడు, అందుకని. ఏందంటే వచ్చారా కూలోళ్ళు?
పోయిన లోపల కనబడదు.
తగిలిద్ది తగిలిద్ది.
ఇలాంటి పది అడుగులు వేసాను. ఈ పన్నెండు ఉంది, ఇది మరి పొడుగుంటుందేమోనని కొలత చేస్తాను. ఇల్లు పైకి వెళ్ళాలి.
తెచ్చిన అంటే రాత్రి
రాత్రి ఎక్కడ వెళ్తాం?
ఇప్పుడు వెళ్ళి తీసుకొస్తావా?
ఉండాలి, ఇప్పుడు వెళ్ళాలి. వీళ్ళు ఏం కావాలి చెప్తారు కదా, అందుకని.
కోసేస్తాయి
వరకు రాదు, ఎంత దూరం వద్దు సైడ్ పడవట పడవట వదిలేయండి, ఖాళీ అయిపోయి పూర్తి చేస్తున్నాడు.
ఈ కడ్డీ వరకు
అది
అలాగ అయితే సరిపోతుంది.
ఎంత సరిపోయిందా? పన్నెండు జానా మరి?
సరిపోద్దమ్మా.
మరి ఇటు చూడు, అడ్డం చూడు,
అడ్డం చూడు,
అడ్డం పది అడుగుల్లో పన్నెండు అడుగులు, అటు చూడు వస్తుంది కాబట్టి కొద్దిగా ఎక్కువే ఉండాలి.
అటు సూరు
ఈ పన్నెండు సరిపోతుంది. పోయి ఇటు కొంచెం ఉంచాలి, కట్టాలి ఇటు, అటు కొద్ది చూరు ఉండాలి, అటు చూరు ఉండాలి, ఇటు చూరు ఉండాలి.
ఇది ఇది సరిపోద్దమ్మా.
పన్నెండు చాలకపోతే పద్నాలుగు తెస్తాను, అంత పోతుంది చాలదు, కొద్దిగా అవతలకు ఉండాలి పైకి.
అడ్డం అడ్డం సరిపోద్ది. కొద్దిగా ఇంకా అటు ఉండాలా?
మరి పైకి వెళ్ళి కడతావు కదా, చాలా ఇటు రావద్దు కర్ర
అవేమ్మా
అంతే, అది పైకి ఎత్తి చాలు చూసావా, పద్నాలుగు పడతాయి. ఇది పన్నెండు అడుగులు అది.
పద్నాలుగు, అదే పన్నెండు అడుగులు.
ఇది ఇది పన్నెండు సరిపోయింది. అది దూరం కూడా అలా తేవాలి.
చాలా
మరి ఇప్పుడు పన్నెండు సరిపోదుగా అయితే లావుది, ఇప్పుడు ఇది కూడా చాలా తేవాల్సిందే. మీరు అన్నీ ఇప్పేసి పట్టలేమో గోడ మీద పడేయండి.
చాలా
అది ఒక డ్రమ్ ఉంది, అది ఒక స్టూల్ ఉంది, అది ఒక అడవులు కత్తి అందులో పెట్టాను. పొద్దు నుంచి అన్నీ సర్ది పెట్టాను, మీరు వస్తే ఆగరండి.
ఇప్పుడు ఇల్లు పోయేలోపు నువ్వు వెళ్ళి అవన్నీ తీసుకొస్తావా అంటే? ఓకే.
ఇప్పుడు చెప్పేసి వచ్చేస్తానికి పంపించడానికి ఆటలు వెళ్ళి ఆటలు ఇక్కడ కాసిరా పద్మ మన సుమా వాళ్ళ ఇళ్ళ దగ్గర.
కట్ట పోసి కర్రలు మొత్తం కోసి కోసి గట్టి కొన్నివన్నీ వేద్దాం.
అది ఇదిగో నువ్వు మొత్తం అలా కొయ్యకు, పైన ఎక్కి ఇదిగో ఒక వరుస ఒక వరుస తీసుకుంటారా, ఒకసారి బెళ్ళ మీద పడిపోతాయి.
అలా
అది ముందు ఒక లైన్ వేసుకొచ్చి ఇరిగిందంతా కోసి ఒకసారి నాలుగు కోసావు నువ్వు పడిపోతే ఇక్కడ ఆగదు.
నాకు డ్రమ్ ఎత్తే పట్టుకుంటా, డ్రమ్ మీద కాలే.
మరేంటి గుడి కాదు, అక్కడ దేవుళ్ళు ఉన్నారు కింద, వాళ్ళ నెత్తిన పడిపోతాయి. డ్రమ్ ఇదిగో ఇట్రా ఇట్రా, అది ఎక్కమాకు ఇట్రా.
అదండి పరిస్థితి. మొత్తం అల్లే అదైతే బాగలే కదా, మొత్తం అంతా చీకిపోయి అదంతా బాగలే కదా, అది మొత్తం తీసేపించుకొని, అంటే ఇప్పుడు వర్షాకాలం కదా అందుకని మొత్తం పాడైపోయింది. అందుకని తనకి కంఫర్ట్గా ఉండటానికి తనైతే చూసుకుంటుంది. బయట విగ్రహాలు కూడా ఉన్నాయి కదా, అవన్నీ తడిసి పాడైపోతున్నాయి. బయట కూడా నైవేద్యం అవి వండుకునేది కదా తను, ఇబ్బందిగా ఉందని చెప్పి తనైతే పందిరేపిమంది. అది కూడా నిజమే కదా, ఇలా ఉంటే వర్షాకాలంలో బాగా ఉండలేరు కదా, బయట విగ్రహాలు కూడా తడిసిపోతూ ఉన్నాయి. అందుకని చెప్పి తన ఇష్టం, తను ఏమైనా వేయించుకొని అని చెప్పాను. ఇప్పుడైతే పందిరి అయితే వేయించుకుంటుంది. నేనైతే తాటాకులతో వేయించుకోమంటే వద్దు, తాటాకులతో అయితే వద్దని చెప్పి ఇలా అయితే వేయించుకుంది. పాపం ఉదయం నుంచి వాళ్ళు వేసేసరికి సాయంత్రం అయితే అయింది. చూడండి బాగానే వేశారు. లోపలైతే శివయ్య ఉంటాడు, చుట్టుపక్కల కూడా బాగలేదు. అది కూడా ఒకసారి అయితే చుట్టూ అయితే దడి అయితే కట్టించుకుంటానంది. సరే తన ఇష్టమని చెప్పాను. మొత్తం అయితే పూర్తయిపోయింది. చూడండి చెట్లు కూడా గుడి చుట్టూ భలేగా ఉన్నాయి. ఉసిరి చెట్టు, ఉసిరికాయలు కూడా బాగా కాసింది. చుట్టూ అయితే ఇలా ఉంది. నిజంగా దేవుడైతే బాగా సత్యం గల శివయ్య. మనం ఏమనుకున్నా ఖచ్చితంగా నెరవేరుతాయి. అంటే మనం స్వార్థం లేకుండా మనస్ఫూర్తిగా అయితే కోరుకోవాలి. అలానే దేవుడి మీద కూడా భారం వేయకూడదు. మనం చేసే పని కరెక్ట్ చేసి ఫలితం అనేది దేవుడికి వదిలేయాలి. నేనైతే అలాగే చేస్తాను. కష్టపడాలి, ఆ కష్టానికి తగ్గట్టు ఫలితం అయితే దేవుడైతే ఇస్తాడు. నేనైతే కరెంట్ వేద్దాం అనుకున్నాను, కానీ తనకైతే ఆధార్ కార్డు లేదు ఫ్రెండ్స్, అందుకని కరెంట్ అయితే ఇవ్వనన్నారు. మీటర్ తెప్పిద్దాం అనుకున్నాను, నాకైతే అదే కోరిక. కానీ ఇప్పుడైతే కుదరలేదు ఆమెకి, ఎందుకంటే ఆధార్ కార్డు లేదు కదా, అందుకని. నాకైతే శివయ్యని ఇలా లైట్ వెలుతురులో చూడాలని, అంటే కరెంట్ వేపిద్దాం అనుకున్నాను. చీకట్లో ఉంటుండు కదా నైట్ పూట, మనందరం ఎంత వెలుతురులో ఉండి ఆయన చీకట్లో ఉండటం నాకు ఇష్టం లేదు. వేపిద్దాం అనుకున్నాను కానీ అయితే కుదరలేదు. ఆమెకు ఆధార్ కార్డు ఉంటేనే అంట. ఎప్పటికైనా వేపియాలని కోరుకుంటున్నాను. ఆమె మీతో మాట్లాడిద్దంట.
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ శుభాశీస్సులు. నా గంగాయధామ నాగేశ్వర దేవస్థానంలో ఏంటి వీటి పేరు?
ఎవరు?
మీ ఇంటి పేరు
సుమలత, చెన్నం చెట్టు సుమలతలే.
చన్నం చెట్టి సుమలత యూట్యూబ్ గిఫ్ట్గా శ్రీ నాగేశ్వర వారికి పందిరి వేయించింది. అందరికీ సంతోషం, శుభాశీస్సులు.
మా వాళ్ళకి కూడా చెప్పు, వాళ్ళకి కూడా బాగా ఉంటుందిగా ఇట్లా.
ఎవరు? యూట్యూబ్ వల్ల?
అదే యూట్యూబ్లో వాళ్ళు చూడటం వల్లే కదా డబ్బులు వచ్చింది.
ఆహాహా, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు.
ఓకే,
ఓకేనా?
నిజంగా మీరు చూడటం వల్లే నిజంగా మీకు thank you. ఈ పనిలో మీకు కూడా పుణ్యం ఉంది. ఓకే అండి, బాయ్.